ప్రతి హైందవ దేవాలయానికి ఓ ప్రశస్తి ఉంటుంది. చిన్న గుడి నుంచి మొదలు పెద్ద ఆలయం వరకు ఆయా స్థల ప్రాధాన్యతలను బట్టి దేవాలయ ప్రత్యేకతలుంటాయి. అలానే వివాహాలు కాని వారు ఆలయానికి వెళ్లి నెల తిరిగేలోపే పెళ్లి కుదురుతుందట. బ్రహ్మచారులు వారి కుటుంబ సభ్యులు గంధర్వ వివాహం చేసుకున్న వీరభద్రుడి సన్నిధికి బాట పెట్టారు. అసలు ఈ ఆలయం ఎక్కడుంది, దాని ప్రాశస్త్యమేంటి? ఏపీలోని తూర్పుగోదావరి జిల్లా మురమళ్లలో భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయం ఉంది. అయితే వీరేశ్వర స్వామి భద్రకాళి ఎవరో తెలుసుకోవాలంటే దక్షయజ్ఞం గురించి తెలుసుకోవాలి. దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి పరమేశ్వరుని పరిణయమాడింది. తర్వాత కొంతకాలానికి దక్షుడు యజ్ఞం చేయ తలపెట్టాడు. అందరికీ ఆహ్వానాలు వెళ్లాయి, కూతురికి అల్లుడికి తప్ప. అయినప్పటికీ సతీదేవి వెళ్ళింది. పిలువని పేరంటం కనుక తండ్రిగారి ఇంట ఆమెకి అవమానం జరిగింది. అగ్నిని సృష్టించుకుని దానిలోకి ప్రవేశించి ఆత్మాహుతి చేసుకుంది. దీంతో పరమశివుడు మహోగ్రుడయ్యాడు. తన జటాజూటం నుంచి వీరభద్రుడిని సృష్టించాడు. దక్ష యజ్ఞాన్ని నాశనం చేయమని పంపించాడు. మహోగ్ర రూపం ధరించి దక్ష యజ్ఞాన్ని భగ్నం చేస్తాడు. యజ్ఞభంగం మంచిది కాదు. అందువల్ల దేవతల కోరిక మీద దక్షుని ముండానికి మేకతలను తగిలించి యక్ష పరిసమాప్తి చేయిస్తాడు. మహోగ్రానికి నిలువెత్తు రూపమైన వీరభద్రుడి కోపం అప్పటికీ తగ్గలేదు. వీరభద్రుని శాంతింపజేయవలసిన అవసరం ఉంది. అందుకోసం ఆది పరాశక్తి తన 16 కళలలో ఒక కళని భద్రకాళిగా పంపుతుంది. ఆమెను చూసి వీరభద్రుడు కొంత శాంతిస్తాడు. దక్ష యజ్ఞ కథకు సంబంధించిన సన్నివేశ చిత్రాలు ఈ దేవాలయంలో ముఖమండప గోడల మీద అందంగా చిత్రీకరించారు. తూర్పుగోదావరి జిల్లాలోని ఇప్పటి మురమళ్ల అప్పటిలో మునిమండలం అనే పేరుతో ఉండేది. ఇది ఒక మునివాటిక, వృద్ధ గౌతమి నది తీరం, ప్రశాంతమైన ప్రదేశం. అదిగో సరిగ్గా ఆ ప్రదేశంలోనే భద్రకాళి వ్యక్తమైంది. మునుల సమక్షంలో వీరభద్రుడు భద్రకాళిల వివాహం గాంధర్వ శైలిలో జరిగింది. ఈ దివ్య కళ్యాణం ప్రతిరోజు ఆలయంలో ఇప్పటికీ నిర్వహించబడుతుంది.
వీరభద్రుని ఉద్భవం చేసి దక్షుణ్ణి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయమని కోరతాడు. అలా చేసిన తర్వాత కూడా ఆయన యొక్క కోపం తగ్గకపోతే భద్రకాళీదేవిని ప్రార్థించి దేవతలందరూ స్వామిని శాంతపరచమని కోరగా ఆవిడ వీరభద్రుని శాంతించిన ప్రదేశం గాంధర్వ రీతిలో ఆ ప్రదేశంలో మునులందరూ కూడా ఇదంతా ముని మండలి, ముని మండలందరూ కూడా అమ్మవారిని స్వామివారికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇవాళ వరకు గాంధర్వ రీతిలో యక్షగానం రూపంలో స్వామివారికి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా స్వామివారు వెలాడుతున్నారు. ఈ క్షేత్రంలో వివాహం కాని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరు ఉంటే స్వామి కళ్యాణం చేస్తే తప్పకుండా వివాహం అవుతుంది.
ఇక దేవాలయం యొక్క ప్రత్యేకత విషయానికొస్తే స్వామివారికి అమ్మవారికి ప్రతిరోజు కళ్యాణం జరిపిస్తారు. పల్లకిలో లేదా నంది వాహనం మీద గ్రామోత్సవం నిర్వహిస్తారట. మేళతాళాలతో యక్షగానాలతో వేద మంత్రాల నడుమ మండపంలో కళ్యాణం జరిపిస్తారు. తల్లిదండ్రులు పెళ్లికాని యుక్త వయసు పిల్లల పేరు మీద కళ్యాణం జరిపిస్తే తొందరగా వివాహం జరుగుతుందని భక్తులు నమ్ముతారు. వైశాఖ శుద్ధ పంచమి నాడు వీరేశ్వర స్వామి భద్రకాళి అమ్మవార్ల వివాహం జరిగిందట. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ సమయానికి 5 రోజుల పాటు వైశాఖ శుద్ధ చవితి నుంచి అష్టమి వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
తెలుగు రాష్ట్రాల ప్రజలు శివరాత్రిని పురస్కరించుకుని మురమళ్ల వీరేశ్వర స్వామి ఆలయానికి పోటెత్తుతున్నారు. వివాహాలు కాని వారు కుటుంబాలతో కలిసి వచ్చి స్వామి కళ్యాణ కార్యక్రమంలో పాల్గొని వెళ్తున్నారు. ప్రతి ఏడాది స్వామివారిని దర్శించుకుంటామని భక్తులు చెప్తున్నారు.
ప్రాముఖ్యత గురించి తెలుసుకుని స్వామివారిని దర్శనం చేసుకుందామని ఇక్కడికి వచ్చాము. స్వామివారి దర్శన భాగ్యం చాలా బాగా జరిగింది. చాలా అదృష్టం ఉంటే ఇక్కడ దర్శన భాగ్యం కలుగుతుంది. శివరాత్రికి ఏర్పాట్లు కూడా ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు. గుడి దగ్గర చాలా ప్రశాంత వాతావరణం ఉంది.
నేను రాజమండ్రి నుంచి వచ్చాను. ఇది నాది ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ టైం నేను ఇక్కడికి రావడము. నేను ఇక్కడ ఒకసారి కళ్యాణం కూడా చేయించుకున్నాను. చాలా బాగుంటుంది గుడి. అనుకున్నవన్నీ జరుగుతాయని నమ్ముతారు ఇక్కడ. ఇక్కడ శివరాత్రివి అన్ని ఏర్పాట్లన్నీ బాగా జరుగుతున్నాయి.
సో ఇది నేను నెట్లో చూసి ఈ మురమళ్ళ గుడి ప్రాధాన్యత గురించి తెలుసుకునండి. పాప కళ్యాణార్థం ఆన్లైన్లో కళ్యాణం చేయించామండి. చేయించిన 6 నెలలకి మా పాప వివాహం అయిందండి. సో ఇప్పుడు దేవుడి కృతజ్ఞత చెప్పుకోవడానికి అందరం కలిసి వచ్చామండి. సో ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా బాగా జరుగుతున్నాయి శివరాత్రి కోసం.
ఇక ఈ శివరాత్రి నుంచి మొదలు మార్చి 2 వరకు భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్టు ఆలయ ఈవో మాచర్ల లక్ష్మీనారాయణ తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకున్నామన్నారు. క్యూలైన్లో ఉన్న భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు అందజేస్తామన్నారు. పోలీసుల పర్యవేక్షణలో బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయన్నారు.
26వ తారీఖున తెల్లవారుజామున నుంచి అభిషేకాలు మొదలుపెట్టి అలాగే స్వామివారి దేవస్థానానికి వచ్చే ప్రతి భక్తులకి ఉచిత ప్రసాదము, అలాగే అన్నప్రసాదము, అదేవిధంగా చంటి పిల్లలకి పాలు, బిస్కెట్లు కూడా పంచిపెట్టడానికి ఏర్పాటు చేశాము. అదేవిధంగా శ్రీ స్వామివారి దేవస్థానంగా ఆఖరి రోజున అనగా 2/3/2025 తేదీన మధ్యాహ్నం 3 గంటల నుంచి స్వామివారి దేవస్థానం నుండి రథం మీద స్వామివారిని అత్యంత వైభవంగా గ్రామోత్సవ కార్యక్రమం నిర్వహించి గోదావరి నది ఒడ్డుకి తీసుకెళ్ళడం జరుగుతుంది. తదనంతరం పంచహారతిలో అక్కడ ఇవ్వబడి తదుపరి తెప్పోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాము.
బ్రహ్మచారులు వారి తల్లిదండ్రులతో కుటుంబ సమేతంగా వచ్చి ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసుకుంటారట. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున వీరు ఆలయానికి చేరుకున్నారు. ఎంతో ప్రాచీనమైన ఈ ఆలయానికి ఎంతో ప్రసిద్ధి ఉంది. చారిత్రక దేవాలయాల్లో ఉండే ఈ ఆధ్యాత్మిక శక్తి అంతా ఇంత కాదు. యుగాలు మారినా వాటి ఉనికి ఏమాత్రం చెక్కు చెదరదు. శతాబ్దాలు మారినా వాటి ప్రాశస్త్యం తగ్గదు. అలాంటి కోవకు చెందినదే ఈ ప్రాచీన భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి దేవాలయం.